నమస్కారం. దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. విజయవాడలోని ఇంద్రకీలాద్రిలో శరన్నవరాత్ర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున శ్రీ కనకదుర్గామాత అన్నపూర్ణాదేవిగా భక్తులను అనుగ్రహించింది. సకల జీవులకు అన్నం ప్రసాదించే దేవత అన్నపూర్ణాదేవి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. నిత్యాన్నదానేశ్వరి అలంకారంలోని దుర్గమ్మను దర్శించుకుంటే అన్నాదులకు లోపం లేకపోవడమే కాకుండా ఇతరులకు సైతం దానం చేసే సౌభాగ్యాన్ని పొందుతారని ప్రతీతి. వరంగల్ భద్రకాళి క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున గాయత్రీదేవి అలంకారంలో భద్రకాళిమాత దర్శనమిచ్చింది. పంచముఖాలతో దర్శనమిచ్చి సంధ్యావందనాధిష్టాన దేవతగా అమ్మవారిని కొలుస్తారు. కొబ్బరి అన్నాన్ని అర్చకులు అమ్మవారికి నివేదించారు. సకల మంత్రాలకు వేదాలకు మూలదేవతగా గాయత్రీదేవి ప్రసిద్ధి. విశాఖపట్టణంలోని శ్రీ కనక మహాలక్ష్మి ఆలయంలో శరన్నవరాత్ర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజల అనంతరం అమ్మవారిని ధాన్యలక్ష్మిగా అలంకరించి లక్ష చామంతుల పూజ నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా అభయప్రదానం చేసింది. అమ్మవారి దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయంలో బారులు తీరారు. బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రంలో శారదీయ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు చంద్రఘంట అలంకారంలో అనుగ్రహించింది. అమ్మవారి దర్శనానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. శ్రీశైల మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున చంద్రఘంట అలంకారంలో ఆది దంపతులు రావణ వాహనంపై అశేష భక్తజనాన్ని అనుగ్రహించారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజల అనంతరం అమ్మవారిని చంద్రఘంటగా అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. కాళేశ్వరంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అనుబంధ శ్రీ శుభానందదేవి సరస్వతి అమ్మవార్లు అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు అమ్మవార్లకు గణపతి, నవగ్రహ, రుద్ర, పంచసూక్త హోమం, రాజశ్యామల అర్చన, లలితార్చన, మూలమంత్ర చండీ హోమం నిర్వహించారు. అలంపూర్లోని శ్రీ జోగులాంబ శక్తిపీఠంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని చంద్రఘంటగా అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అంతకు ముందు రోజున అమ్మవారు బ్రహ్మచారిణిగా భక్తులను అనుగ్రహించారు.
ఏడుపాయలలోని శ్రీ వనదుర్గామాత ఆలయ రాజగోపురం వద్ద దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ గాయత్రీదేవిగా అనుగ్రహించారు అమ్మవారు. ఏడుపాయలలోని శ్రీ వనదుర్గామాత ఆలయ రాజగోపురం వద్ద దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ గాయత్రీదేవిగా అనుగ్రహించారు అమ్మవారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ అన్నపూర్ణామాత చంద్రఘంటగా దర్శనమిచ్చింది. అమ్మవారికి పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ తిరువేర్కడు కురుమారిగాను, శ్రీ కోల్హాపురి మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా అనుగ్రహించింది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానంలో శరన్నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా కటాక్షించింది. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారు భక్తులను బిల్వ వృక్ష నివాసిని దేవి అలంకారంలో పట్టు వస్త్రాలు, పుష్పాభరణాలతో దర్శనమిచ్చింది. గర్భాలయం చుట్టూ అమ్మవారు ప్రదక్షిణలు చేశారు. ఈ సందర్భంగా వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన కోలాటం ఆకట్టుకుంది.
కడప జిల్లా కమలాపురంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మధుర మీనాక్షిగా అభయప్రదానం చేశారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కామాక్షి తాయి అమ్మవారు త్రిపురాంబికాదేవిగా దర్శనమిచ్చారు. తొలుత అమ్మవారిని పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక మండపంలో కొలువు తీర్చారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి హారతి సమర్పించారు.
రాజమండ్రి దేవీ చౌక్లో శరన్నవరాత్ర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులను అనుగ్రహించింది. ఈ సందర్భంగా కుంకుమ పూజ నిర్వహించారు. ద్వారకా తిరుమలలోని శ్రీ కుంకులమ్మ ఆలయంలో దేవీ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులను అనుగ్రహించారు. అమ్మవారిని భక్తులు దర్శించుకున్నారు. అనంతపురం జిల్లా పామిడిలోని శ్రీ వాసవి మాత ఆలయంలో దసరా నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. మూలమూర్తిని సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. అనంతరం బంగారు, వెండి ఆభరణాలతో అలంకరించారు. అమ్మవారిని బతుకమ్మగా అలంకరించి ఆడిపాడారు. ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని శ్రీ హరిహర క్షేత్రంలో శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని శ్రీ గాయత్రిగా అలంకరించారు. నూట ఎనిమిది కేజీల పసుపుతో హరిద్రాభిషేకం నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం కొలిభీములపాడులోని శ్రీ వల్లి ముద్దసానమ్మ దేవస్థానంలో దసరా శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి నూట ఎనిమిది బంగారు పుష్పాలతో అర్చకులు పుష్పార్చన నిర్వహించారు. అనంతరం వెయ్యి ఎనిమిది తమలపాకులతో అలంకరించారు. అమ్మవారు శ్రీ నాగవల్లి అలంకారంలో దర్శనమిచ్చారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని శ్రీ బాల త్రిపుర సుందరీదేవి ఆలయంలో శరన్నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ బ్రహ్మచారిణిగా అభయప్రదానం చేశారు.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో దసరా నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని శ్రీ గాయత్రిగా శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు బ్రహ్మచారిణిగా భక్తులకు అభయప్రదానం చేశారు. మహానంది క్షేత్రంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా బాలపూజ, శతచండీ యాగం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ కామేశ్వరి మాతను బ్రహ్మచారిణిగా అలంకరించారు. వేద మంత్రాల నడుమ దీపాలంకరణ సేవ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా మర్పడగలోని శ్రీ సంతాన మల్లికార్జున స్వామి ఆలయంలో దేవీ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకరించారు. హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబిక ఆలయంలో దేవీ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరించారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా తిరుమలలో ధ్వజారోహణం వేడుకగా జరిగింది. సాయంత్రం మీనా లగ్నంలో ధ్వజారోహణం నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఈ క్రతువు కొనసాగింది. బ్రహ్మోత్సవాల ఆరంభానికి సూచికగా ధ్వజారోహణం నిర్వహించారు. ధ్వజస్తంభం పైకి గరుడ పతాకం ఎగురవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించారు. ఋత్వికులు వేద మంత్రాలతో దర్భచాపను ధ్వజస్తంభం చుట్టూ చుట్టారు. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ధ్వజారోహణ ఘట్టం ముగిసిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలను సమర్పించారు.
వేములవాడ పట్టణంలో బతుకమ్మ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. పట్టణవాసులు బతుకమ్మలను ఆలయాలకు తీసుకొచ్చి అందంగా పేర్చి ఆడిపాడారు. అనంతరం రాజన్న ఆలయ ధర్మగుండంలో బతుకమ్మలను నిమజ్జనం చేశారు.
అమ్మల్లారా గుమ్మల్లారా పసిడి పడి కొమ్మల్లారా మంగళహారతి పట్టి మాతో కదలండి. విచ్చే పచ్చని పువ్వుల్లారా పాడే కమ్మని కోయిల్లారా భక్తితోటి సుప్రభాతమే పాడండి. సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో, జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద.
ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం. రేపటి నవరాత్ర వైభవంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.